Hi hello namaste, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఇదైతే నేను ఇంటికి వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియో. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ పైనే అవుతుంది షూట్ చేసి. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అప్లోడ్ చేయాల్సిన వీడియోని నేను ఈ కొత్త సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ సిక్స్లో అప్లోడ్ చేస్తున్నాను. సో అట్లుంటుంది మనతోని. అంటే నాకు ఈ మధ్య కొంచెం బద్ధకం ఎక్కువైపోతుంది. అండ్ ఏదైనా పని చేద్దాంలే చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో కొంచెం లేజినెస్ ఎక్కువైపోతుంది. ఆ దేవుడి దయ వల్ల ఈ కొత్త సంవత్సరంలో అన్న నా లేజినెస్కి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎంతవరకు పాసిబుల్ అవుతుందో చూడాలి. నేను ఎంతవరకు దీన్ని కంట్రోల్ చేస్తానో చూడాలి. సో ఇంతకీ ఎక్కడికి వచ్చానో చెప్పలేదు కదా. మా మేనమామ వాళ్ళకి దేవరు ఉందన్నమాట. సో ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, కులదైవమో ఆరు దేవరు ఇంటి పేరుతో ఉంటుంది సంథింగ్, నాకు అంత క్లారిటీగా తెలియదు. సో మా మామయ్య వాళ్ళకి ముండ్లమూరు అనే గ్రామంలో ఉందన్నమాట. సో అక్కడ మా మామయ్య అమ్మవారిని ఇచ్చారు, ప్రతిష్ఠించారనమాట. సో అప్పుడు ప్రతిష్ఠించిన రోజు మేము అయితే వెళ్ళలేకపోయాము, పాసిబుల్ అవ్వలేదు. లక్కీగా ఫార్టీ వన్ డేస్కి మళ్ళీ హోమం అదంతా చేసి చేస్తారంట. ఇంకా లక్కీగా మేము అప్పుడైతే ఊళ్ళో ఉన్నాము. నిహిరాకి పుట్టు వెంట్రుకలు తీయించడానికి వెళ్ళాము. సో అప్పుడే వాళ్ళకు కూడా ఫార్టీ వన్ డేస్కి ఇట్లా అమ్మవారికి పెట్టుకోవాలని చెప్పారంట. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. మా మామయ్య వాళ్ళు కూడా ఊళ్ళో ఉండరు. సో మేము వచ్చిన టైంకి వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మమ్మల్ని కూడా రమ్మన్నారనమాట. ఎప్పుడు అప్పుడు అప్పుడు రాలేరు కదా ప్రతిష్ఠించినప్పుడు, అట్లీస్ట్ ఇప్పుడన్నా రండి చూసి వెళ్దురు అని చెప్పని అయితే రమ్మన్నారు. మాకేంటంటే మళ్ళీ వాళ్ళు చేసుకునే రోజే మాకు రిటర్న్ అయిపోయే టైం అనమాట. ఇంకా సాటర్డే మేము యాక్చువల్గా బయలుదేరాలి. ఇంకా మార్నింగ్ వచ్చేసి చూసేసి అమ్మవారిని టెంకాయలు అవన్నీ కొట్టేసుకొని వెళ్ళండి, ఇంత దూరం వచ్చారు కదా అని చెప్పంటే మేము ఇంకా ఏకుంజామనే బయలుదేరిపోయాము. యాక్చువల్గా వాళ్ళు ఆ నైటే బయలుదేరాల్సింది పాపం, మా మా కోసమని ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఇదంతా రిస్క్ అని చెప్పని ఇంకా ఏకుంజామనైతే బయలుదేరిపోయాము. ఫోర్కి అలా బయలుదేరిపోయాము. ఇంకా మేము వచ్చేసరికి సెవెన్ అలా అయిపోయింది. యాక్చువల్గా ఇంకా తొందరగానే మొదలు పెట్టేస్తారేమో కంగారులో మేమే ముందు వచ్చేసాము. కానీ ఇంకా అక్కడ ఏమీ జరగలేదు. గుడి అంతా నీట్గా క్లీన్ చేస్తున్నారు మేము వచ్చిన టైంకి. ఇంకా ఆ టైంలోనే అయ్యప్ప స్వాములు అయితే ఇరుముడి కట్టుకొని శబరిమలకి బయలుదేరారు. సో మంచి పాజిటివ్ వైబ్తో మొదలైంది ఆ డే అయితే. ఇంకా బంధువుల ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కొంతసేపు మాట్లాడి మళ్ళీ మేము వెంటనే రిటర్న్ అవ్వాలి. మాకు మళ్ళీ ఆ రోజే విజయవాడ వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకని మేము వెంటనే అమ్మవారికి టెంకాయలు అవన్నీ కొట్టేసుకొని మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము వచ్చిన ఆటోలోనే. సో ఆ నెక్స్ట్ డే మళ్ళీ అమ్మవారికి మొక్కుబళ్ళు చెల్లించడం ఇదంతా ఉందన్నమాట. ఇంక మా మామయ్య ఒక్కరోజు ఉండి వెళ్ళొచ్చు కదా అని చెప్పని పాపం అనుకున్నారు. కానీ మేము వచ్చేటప్పుడే రిటర్న్ కూడా టికెట్స్ బుక్ చేసేసుకున్నాము. సో ఇంకా తప్పదు వెళ్ళాలి కదా అని చెప్పని ఇంకా ఆ రోజు ఉండకుండానే వెళ్ళామన్నమాట. సో సో ఇంకా మా చెల్లి వాళ్ళ devara కూడా మా మామయ్య వాళ్ళ దేవరే. సో ఇద్దరింటి పేరు సేమ్ అనమాట. ఇద్దరికి ఇక్కడే అనమాట devara. అందుకని వాళ్ళు కూడా వచ్చేసారు. నిజంగా అమ్మవారైతే చాలా అంటే చాలా బాగున్నారు. అసలుకి చూస్తుంటేనే ఏదో పాజిటివ్ వైబ్ వచ్చేసింది. చూడండి, ఆ కళ్ళు చూస్తుంటేనే ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ. చాలా బాగా కట్టారు సింపుల్గా గుడి కూడా. అక్కడ ఒక టెన్ బిలో లోపే ఇల్లున్నాయన్నమాట. సో ఈ అమ్మవారికి సంబంధించిన దేవరికి సంబంధించిన వాళ్ళవి. సో వాళ్ళందరూ కలిపి కట్టారనమాట. సో అమ్మవారిని అయితే మా మామయ్య ఇచ్చారు. గుడి అయితే ఇంకా వీళ్ళందరూ చందాలుగా వేసుకొని కట్టారు. కానీ చాలా అంటే చాలా బాగుంది, సింపుల్గా చాలా బాగుందనమాట. అండ్ హోమానికి అంతా రెడీ చేశారు. ఆ గుడి మేము వెళ్ళిన టైంకి మొత్తం క్లీన్ చేస్తున్నారనమాట. ఇంకా మేము వాళ్ళు క్లీన్ చేసేంత వరకు ఉండి వెళ్ళాలంటే మాకు అస్సలు పాసిబుల్ అవ్వదు. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి అన్నీ రెడీ చేసుకొని ప్యాకింగు మళ్ళీ విజయవాడ వెళ్ళిపోవాలి. మాకు ఆ సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగే ట్రైన్ ఉండింది. ఇంక అందుకని వెంటనే వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ అట్లా స్పెండ్ చేసి ఇంకా అమ్మవారికి కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసుకొని వెళ్ళాము. సో ఇక్కడ పోతురాజు కూడా చూడండి ఎంత బాగున్నారు. అసలు ఇంతకీ అమ్మవారు ఎవరో చెప్పలేదు కదా. ఇది వచ్చేసి అంకమ్మ తల్లి టెంపుల్. దాంట్లో కూడా అంకమ్మ తల్లిలో కూడా రకాలు ఉంటారు కదా. సో నాకు కరెక్ట్గా ఐడియా రావట్లేదు. నల్లంకమ్మ తల్ల మారమ్మ సంథింగ్ ఏదో ఉంది. ప్లీజ్ గైస్ సారీ ఏదైనా తప్పు చెప్పుంటే. అంకమ్మ తల్లి టెంపుల్ కానీ ఆ ముందేదో ఉంది ఉండింది, నాకు గుర్తు రావట్లేదు. ఇక్కడ మా చెల్లి అయితే ఇంకా టెంపుల్ అంతా ఒకసారి చూపించాక బాగుంది, సో సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పని చెప్తుందనమాట. సో చాలా బాగుంది. అలాగే టెంపుల్ కూడా. బ్యాక్ సైడ్ ఏంటంటే సరస్వతి అమ్మవారు, ఇంకా మీనాక్షి అమ్మవారు, వారాహి అమ్మవారు, సో ఇట్లా మధ్య మధ్యలో పెట్టారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒక ఏడు ఎనిమిది మంది ఇళ్ళ వాళ్ళు కలిసి ఇంత మంచి టెంపుల్ కట్టారంటే చాలా గ్రేట్ కదా. సో చూడ్డానికి కూడా చాలా బాగుంది అండ్ సింపుల్గా ఉంది. మా చెల్లి అయితే ఇప్పుడు నన్ను తిట్టుకుంటుంది, ఈ వీడియో ఎప్పుడు షూట్ చేసావు, ఎప్పుడు పోస్ట్ చేస్తున్నావు, వెంటనే పోస్ట్ చేయమన్నారు వాళ్ళైతే. సో నాకు ఒక ఫ్లోలో రావాలని చెప్పని కంటిన్యూగా తీసిన వీడియోస్ అప్లోడ్ అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను. సో ఈ వీడియో షేర్ చేయడానికి ఇంత టైం పట్టిందనమాట. మేము కూడా హోమం అదంతా చూసి వెళ్దాం అనుకున్నాం, బట్ కానీ అక్కడ ఇంకా ఏమీ ప్రిపేర్ చేయలేదు, అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు క్లీన్ చేయడం అదంతా. ఇంకా చాలా లేట్ అయ్యేలా ఉంది. సో మేము ఉంటే మళ్ళీ మాకు నెక్స్ట్ ట్రైన్ మిస్ అవుతుంది అని చెప్పని అయితే మేము ఇంకా వచ్చేసాము. వచ్చిన వెంటనే మళ్ళీ మేమంతా ప్యాకింగ్ ఇదంతా చేసుకొని మళ్ళీ విజయవాడ వచ్చేసి ఆ నైట్ విజయవాడలో స్టే చేసాం. ఎందుకంటే మాకు విజయవాడకి మేమున్న సారీ మా ఇంటి దగ్గర నుంచి four hours four and half hours journey పడుతుంది. అదే వేకువజామున రావాలంటే పిల్లలతో అస్సలు కాదు, అది కార్ కూడా ఎక్కువ చార్జ్ చేస్తారనమాట. ఇంక అందుకని చెప్పని ఆ నైటే వచ్చేసి మేము విజయవాడలో రూమ్ తీసుకొని ఉన్నాము. ఇంకా early morning Sunday early morning సిక్స్కి మాకు ట్రైన్ అనమాట. ఇంకా ఏ హడావిడి లేకుండా కొంచెం పిల్లలకు కూడా రెస్ట్ ఇచ్చినట్లు ఉంటుందని చెప్పని అలా ప్లాన్ చేసుకున్నాము. మేము రాగానే మా ట్రైన్ కూడా వచ్చేసింది. ఇంక ఈసారి మాతో పాటు మా అమ్మ కూడా వచ్చేసింది. ఎందుకు ఏంటి అనేది నేను కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. ఇంకా మాకైతే సపరేట్ సపరేట్ బోగీస్లో సీట్స్ అయితే వచ్చాయి. నిహిరాతో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ నాన్న ఎక్కడుంటే అది అక్కడే ఉండాలి. సో దర్శిత్ ఈసారి ఇంకా మొండి చేశాడు, నేను కూడా డాడీ దగ్గరే ఉంటానని. పాపం మా హస్బెండ్కి ఇబ్బంది అయింది ఇద్దరిని మేనేజ్ చేయడం. అది కాక వేరే వేరే భోగి అయ్యేసరికి ఇంకొంచెం ఇబ్బంది అయిందనమాట. నాకైతే ఫుల్ టైం పాస్ అయింది. సో వీళ్ళైతే నేనున్న బెర్త్ దగ్గర అయితే తెలుగు వాళ్ళు చక్కగా వీళ్ళు కూడా పూణే వరకు అంట. వీళ్ళు దిగేంత వరకు నాకైతే టైం అసలు తెలియలేదు. సో కొన్ని గేమ్స్ ఆడుకుంటూ చక్కగా టైం పాస్ అయింది. సో ఇక్కడ మూవీ నేమ్స్ అట్లా గెస్ చేయడం అయితే చేస్తున్నారు. ఇక్కడైతే తను పాప మూవీ నేమ్ చెప్పింది, వెళ్ళి కూర్చునే లోపే మర్చిపోయింది అనమాట. ఇంకా అందుకని మళ్ళీ వచ్చి అడిగి కన్ఫర్మ్ చేసుకొని వెళ్తుంది. సో చాలా ఫన్నీగా గడిచిందనమాట, చాలా టైం పాస్ అయింది. తెలుగు వాళ్ళు ఉంటే ఇదే బెనిఫిట్, మన లాంగ్వేజ్ వాళ్ళు ఉంటే మనకి ఫుల్ టైం పాస్ అవుతుంది కదా. యా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దాంతోపాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడే వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.